కొద్ది రోజుల క్రితం సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అయింది పికిల్స్. పికిల్స్కున్న క్రేజ్ అంతా ఇంత కాదు. ఇక నాన్ వెజ్ పికిల్స్ అయితే ఈ మధ్య భలే ట్రెండ్ అవుతున్నాయి. అయితే రీసెంట్గా అలేఖ్య చిట్టి పికిల్స్ అనే ఓ యూట్యూబర్ కస్టమర్ని తిట్టిన విషయం అందరికీ తెలిసిన విషయమే. దాంతో సోషల్ మీడియాలో మరింత పాపులారిటీ సంపాదించుకున్నాయి పికిల్స్. ఎన్ని పికిల్స్ ఉన్నా మామిడికాయతో చేసిన పికిల్ రుచి చూసారంటే అదరహో అనాల్సిందే. అయితే రీసెంట్గా అలేఖ్య చిట్టి పికిల్స్తో పోలుస్తూ మెగా ఇంటి నుండి స్టార్ట్ చేసిన అత్తమ్మాస్ కిచెన్ రేట్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయంటూ సోషల్ మీడియాలో వార్తలు వచ్చాయి. అత్తమ్మాస్ కిచెన్లో రసం పౌడర్, ఉప్మా మిక్స్, పులిహోర మిక్స్, పొంగల్ మిక్స్తో పాటు ఇప్పుడు సరికొత్తగా మామిడికాయ ఆవకాయ కూడా జోడించారు. అత్తమ్మాస్ కిచెన్లో ఇక మీదట ఆవకాయ కూడా దొరుకుతుందట. ఈ విషయాన్ని ఉపాసన తానే స్వయంగా సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. అత్తమ్మాస్ కిచెన్లో ఆవకాయ రేట్లు ఎలా ఉంటాయో చూడాలి మరి.